Hi viewers, welcome to Bapatla New Kids channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి ఉండలు తయారు చేస్తున్నాను. ఇదైతే చాలా హెల్తీ. చిన్నపిల్లలకి అలా కొబ్బరి ఇస్తే తినరు, మళ్ళీ అరగదు కదా కొబ్బరి అయితే. ఉట్టి కొబ్బరి అయితే కొంచెం డైజెస్ట్ అవ్వడానికి కష్టంగా ఉంటుంది. బెల్లంతో కలిపి తింటే డైజెస్ట్ అయిపోతుంది. చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు, చిన్నపిల్లలు కూడా తింటారు. నేనైతే మా పిల్లలకి చేసి పెడుతున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు బాగా తింటారు. మనం ఇంట్లో పూజకి కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదా, అది వేస్ట్ చేయకోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి క్లీన్ చేసుకుని తురుముకోవాలి. అది తురుముకున్నాక కొంచెం నెయ్యి వేసుకుని అది కొంచెం వాటర్ మొత్తం ఇనికేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత దానిలో తగినంత బెల్లం వేసుకుని అది కలుపుతూ ఉండాలి. బాగా దగ్గరంత అయ్యేంత వరకు దగ్గరగా అయ్యేంత వరకు బాగా కలిపి అది ఉండకొచ్చిన తర్వాత ఉండలు చుట్టుకోవడమేను. ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి ఉండలు అయితే చాలా టేస్టీగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంతవరకు చూసారు కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇచ్చేళ్ళండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ చేస్తూ ఉంటాను. Please subscribe to my channel.